Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీప ఓ ఇంటికి వంట మనిషిగా చేరడం కోసం వెళ్ళి ఆమెతో మాట్లాడితే, మాకు కూడా వంట మనిషి అవసరం ఉంది, నీకు జీతం ఎంత ఇవ్వాలనేది నువ్వు ఈరోజు వంట చేస్తే రుచి చూసి దాన్ని బట్టి చెప్తాను, వెళ్ళి వంట చేయని చెప్తే దీప కిచెన్లోకి వెళ్ళి సరుకులన్నీ చూస్తే సరుకులు ఏమీ లేవని చెప్పి అనుకుని వెంటనే ఆ దీప వచ్చి అమ్మ ఇంట్లో సరుకులు ఏం లేవు అని చెప్తే వెంటనే ఆవిడ సూపర్ మార్కెట్ నుండి సరుకులు తెప్పిస్తుంది. ఇక ఆ సరుకులు తీసుకొచ్చిన వ్యక్తి కార్తీక్ అవ్వడంతో దీప తనను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే కార్తీక్ కూడా ఇదేంటి దీప ఇక్కడుందా అనుకుని తను కూడా షాక్ అవుతారు. ఇక తను తీసుకొచ్చిన సరుకుల్ని అక్కడ ఇచ్చేసి కార్తీక్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక దీప సాంబార్ పెడుతూ, ఏంటిది కార్తీక్ బాబుని ఇలాంటి పరిస్థితుల్లో చూడటం ఏంటి, అసలు ఆయన వెళ్ళిన పనేంటి, ఇప్పుడు చేస్తున్న పనేంటి, అసలు మధ్యలో ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూనే ఇక మొత్తానికి వంట అయితే చేస్తుంది దీప. ఆ వంట తిన్న ఇంటి వాన తనకైతే దీప వంటలు చాలా బాగా నచ్చడంతో, నువ్వు వంట బాగా చేస్తాను అంటే నువ్వేదో అబద్ధం చెప్తున్నావనో గొప్ప చెప్తున్నావనో అనుకున్నాను, కానీ నిజంగానే అద్భుతంగా ఉంది. నువ్వు ఇంట్లో ఏ పని చేయనవసరం లేదు, వచ్చి వంట ఒక్కటి చేసి వెళ్ళిపోతే చాలు, నెలకి 6,000 ఇస్తాను అని చెప్తుంది. ఇక దానికి ఒప్పుకుంటుంది దీప. వెంటనే అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చి కార్తీక్ కోసం చూస్తూ ఉంటుంది. ఇంతలో సూపర్ మార్కెట్లో పని పూర్తి చేసుకుని కార్తీక్ కూడా ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి రాగానే కార్తీక్ దీపతో, నువ్వు ఆ ఇంట్లో ఏం చేస్తున్నావు అని అడిగితే అప్పుడే దీప, మీరు సూపర్ మార్కెట్ నుండి సరుకులు తీసుకురావడం ఏంటి అని అడుగుతుంది. ఇంతలో కాంచన అక్కడికి వచ్చి సరుకులు తీసుకురావడం ఏంటి, ఏం జరిగింది అసలు అని అడిగితే, అవును కార్తీక్, నువ్వు ఎవరో ఉద్యోగం ఇస్తారని వెళ్ళావు కదా, ఏమైంది అని అడిగితే ఇక జరిగింది మొత్తం కాంచన దీపకి చెప్తాడు కార్తీక్. దాంతో చాలా కోపం వస్తుంది ఇద్దరికి. అప్పుడే దీప, సరే బాబు అది పక్కన పెట్టండి, ముందు దీని సంగతి చెప్పండి, మీరేంటి సూపర్ మార్కెట్ నుండి సరుకులు తెచ్చారు అని అంటే, చెప్పాను కదా దీప, మా నాన్న 24 గంటల్లో ఉద్యోగం సంపాదించమన్నాడు, అందుకే ఉన్న పలంగా ఉద్యోగం కావాలి అంటే ఇప్పుడు నా క్వాలిఫికేషన్కు తగిన జాబ్ దొరకదని ప్రస్తుతానికి సూపర్ మార్కెట్లో జాయిన్ అయ్యాను అని చెప్తే ఇక చాలా బాధపడతారు కాంచనా దీప. ఏంటి కార్తీక్ బాబు ఇదంతా అని దీప అడిగితే, చూడు దీప, మనం చేసే దాంట్లో ఎలాంటి తప్పు లేనప్పుడు ఎవ్వరికీ మనం తల వంచాల్సిన అవసరం లేదు. కొద్ది రోజులు ఈ వర్క్ చేస్తూనే నా క్వాలిఫికేషన్కి తగిన జాబ్ ఏదైనా వెతుక్కుంటాను, బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ముందు నువ్వు ఈ సంగతి చెప్పు, నువ్వు ఆ ఇంట్లో ఎందుకున్నావు అని అడిగితే, ఎంతో కొంత మీకు సహాయంగా ఉండాలని ఆ ఇంట్లో వంట మనిషిగా చేరాను, ఈరోజే వెళ్ళి ఆవిడతో మాట్లాడాను, ఆవిడకి నా వంటలన్నీ బాగా నచ్చాయి అందుకని అని చెప్తే, ఏంటి దీప ఇది, నిన్ను కష్టపెట్టడం ఇష్టం లేదని నేను ఆలోచిస్తుంటే నువ్వెందుకు ఇలా చేసావు అని కార్తీక్ అడిగితే, లేదు కార్తీక్ బాబు, నేను చేయకూడని పనేం చేయడం లేదు కదా, నాకు వచ్చిన పనే చేస్తున్నాను, అందులో నాకు కష్టమేముంది, దయచేసి కాదనకండి, నా పని నన్ను చేసుకొనివ్వండి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది దీప. ఇక భోజనం చేసి అందరూ కూడా నిద్రపోతారు. ఇక మరుసటి రోజు కార్తీక్ సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయాక శౌర్య అయితే బయట ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతుంది. దీప అది చూసి వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి జరిగిందైతే చెప్తుంది. ఇక వెంటనే కార్తీక్ చాలా కంగారుగా ఇంటికి వచ్చి శౌర్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే తనకి ట్రీట్మెంట్ చేయాలి, ఒక 2 లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్తారు. దాంతో షాక్ అవుతాడు కార్తీక్. ఇప్పుడు 2 లక్షలు ఉన్న పలంగా ఎక్కడ తీసుకురావాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ చాలా చోట్ల అయితే ప్రయత్నిస్తాడు కార్తీక్. కానీ ఎక్కడ డబ్బులు సెట్ అవ్వకపోవడంతో నేను శౌర్యని ఏ పరిస్థితుల్లో అయితే చూడకూడదు అనుకున్నానో ఈరోజు అదే పరిస్థితుల్లో చూస్తున్నాను. నా వలన తనకు అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాకూడదు, దీనికోసం నేను తగ్గినా తప్పైతే లేదు అని చెప్పి వెంటనే శివనారాయణ ఇంటికి వస్తాడు కార్తీక్. ఇక హాల్లో అందరూ ఉండంగానే కార్తీక్ రావడం చూసి తాత బావొచ్చాడు అని చెప్తుంది జ్యోత్స్న. అందరూ కార్తీక్ని చూసి షాక్ అవుతారు. ఇక కార్తీక్ శివనారాయణ దగ్గరకు వచ్చి, తాత నా తప్పు నేను తెలుసుకున్నాను, జరిగింది ఏదో జరిగిపోయింది, నన్ను క్షమించు అని చెప్తే ఇక శివనారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, చెప్పాను కదరా నీకు నేను తప్ప వేరే ఆప్షన్ లేదు, నువ్వు ఖచ్చితంగా నా కాళ్ళబేరానికి రావాల్సిందే అని చెప్తే, నేనే తప్పు చేశానని క్షమాపణ అడిగాను కదా, ఇక జరిగింది చాలు, శౌర్యకి ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో జాయిన్ చేశాను, తన ట్రీట్మెంట్కి 2 లక్షలు ఖర్చు అవుతుంది, ముందు అమౌంట్ ఇవ్వు తాత అని అడిగితే, ఇప్పటికైనా ఒప్పుకుంటావా ఈ శివనారాయణ గొప్పతనం ఏంటో, ఈ శివనారాయణ లేకుండా నేనిచ్చిన ఆస్తి లేకుండా నువ్వు బ్రతకలేవని ఒప్పుకుంటావా? ఇప్పుడు కూడా ఒక మాట అయితే చెప్పాలనుంది, నీకు ఈరోజు ఇలా తగ్గి ఈ పరిస్థితి తీసుకొచ్చింది కూడా దీప వల్లే వచ్చింది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక తన క్రెడిట్ కార్డ్ కార్తీక్ చేతిలో పెడతాడు శివనారాయణ. ఇంతలోనే నో అంటూ ఉలిక్కిపడి నిదట్లో నుండి లేస్తాడు కార్తీక్. ఇక చెప్పలేనంత కోపం వస్తుంది కార్తీక్కి. ఎప్పటికీ అలాంటి పరిస్థితి మాత్రం రాకూడదు, ఎప్పటికైనా నేను విసిరిన సవాల్ మీదే ఉండాలి, ఈ సవాల్లో నేనే గెలవాలి అని మాట్లాడుతూ ఉంటే ఇంతలోనే దీపా కాంచన కూడా నిద్రలేస్తారు. ఏమైంది అని అడిగితే ఇదంతా నా కలనా అని తేరుకొని కార్తీక్ తన మనసులో ఎట్టి పరిస్థితుల్లో అలాంటి రోజు రాకూడదు అంటే వీలైనంత త్వరగా డబ్బులు సంపాదించాలి, ఉన్న పలంగా నా కూతురికి ఏదైనా అయినా కూడా నేనే తట్టుకునేలా ఉండాలి తప్ప ఎప్పటికీ అలాంటి కాలబేరానికి వెళ్ళే పరిస్థితి మాత్రం రాకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంటాడు కార్తీక్. Thanks for watching.